10వ వార్డు కౌన్సిలర్ గాను ఇప్పుడు తలారి రాజ్ కుమార్ చైర్మన్గా కొనసాగుతున్నాడు. మీరు వార్డులో పర్యటిస్తే మీకు ఎటువంటి సమస్యలు ప్రజలు చెప్తున్నారు? వాళ్ళు చేశారా గతంలో?
మీరు నాతో పాటు కూడా తిరుగుతున్నారు ప్రతి చోట. అభివృద్ధి అంటే అసలు ఇక్కడ ప్రజలకు నిజంగా తెలియని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ రోడ్లు ఎక్కడ పోయినా రోడ్లు లేవు, నీళ్లు లేవు, తాగడానికి లైట్లు లేవు. ఈ మూడు కూడా మనం సమకూర్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. అవే వాళ్ళు లేకపోతే ఇంకా కౌన్సిలర్గా అతను గెలిచి చైర్మన్గా ఎన్నికై ఏం ఉపయోగం? ఆయనకు తెలుసు, గడిచిన 5 ఏళ్లలో వాళ్ళ మాజీ మంత్రి, ఇప్పుడు మాజీ మంత్రి ఏ విధంగా అతను చూసిందో అతనికి తెలుసు బాగా. అతని ఆత్మ కూడా చెప్తుంటుంది, అరే నాకున్న ప్రస్తుత ఎమ్మెల్యే గౌరవం ఇచ్చినాడు, నన్ను ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తిగా నన్ను గౌరవించి నా పక్కన కూర్చోపెట్టుకున్నాడు, నిజంగా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలని. కానీ ఏదైతే ఉన్నాడో ఈ తలారి రంగయ్య మాటలు విని, ఈ తలారి రంగయ్య కూడా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో అనంతపూర్లో పనిచేసినాడు, హిందూపూర్లో పనిచేసినాడు. ఎందుకంటే ఆయన నికృష్టంగా ఏదేదో మాట్లాడుతూ అతనికి మెంటల్ ఎక్కింది. ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్ పార్టీ విషయాల్లో నేను తలదూర్చుకోలేదు, కానీ వేరే రకంగా అతనికి మెంటల్ ఎక్కింది. ఆ మెంటల్ దిగే ఏర్పాట్లు కూడా చేస్తాం, ప్రజలే చేస్తారు. దానికి ఏ విధంగా తనకి ఇవ్వాలనేది కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు, మేము అభివృద్ధి వైపే పోతామని తెలియజేస్తున్నాం.